హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome back to my channel. ఈరోజు మన వీడియోలో వడగళ్ళ వాన చూసేద్దామండి. ఈ వడగళ్ళ వాన్ని ఎంతమంది లైవ్లో చూసుంటారనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. నాకైతే చాలా థ్రిల్లింగ్గా ఉంది ఇలా లైవ్లో చూడటం. వడగళ్ళ వాన్ని ఎప్పుడు వింటమే కానీ నేను ఎప్పుడు చూడలేదండి. పల్నాడు ఏరియాలో వాళ్ళు ఎక్కువగా చూసుంటారు కదా, కానీ మనకి ఇటు సైడ్ పడదు కదండి. అటు సైడ్ వాళ్ళు అయితే కొంచెం చూసుంటారు. అవి చూడండి ఎన్ని పడుతున్నాయో. మనం ఫ్రిడ్జ్లో కనుక ఐస్ క్యూబ్స్ తీస్తే వెంటనే కరిగిపోతాయి కదండి. ఇవి అసలు ఎంతసేపటికి కరగలేదన్నమాట. చూడండి ఎంత పెద్ద పెద్దవి పడుతున్నాయో. నేను గుమ్మంలోంచి తీసానండి, అట్లా అయితేనే ఆ సైజు కనపడుతున్నాయి. అదే దగ్గరగా చూస్తే ఇంకా చాలా పెద్దవిగా ఉన్నాయండి అవి. చూడండి ఇప్పుడు పైనుంచి చూపిస్తాను ఎన్ని పడుతున్నాయో. మన ఛానల్లో 1 వీక్ నుంచి ఫుడ్ వీడియోస్ అప్లోడ్ చేశానండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెళ్ళి చూడొచ్చు. అదేవిధంగా మా వీడియోస్ నచ్చినట్లయితే please like, share and subscribe అండి. మీ వాల్యుబుల్ కామెంట్స్ ఏమన్నా ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడు దగ్గరగా చూపిస్తున్నాను చూడండి. అవి చేతిలో పెట్టి చూపిస్తాను చూడండి ఎంత బాగున్నాయో. కానీ చాలా థ్రిల్లింగ్ అనిపించిందండి, చాలా హ్యాపీ అనిపించింది. ఇలా నాలాగా చూసి ఎంతమంది హ్యాపీగా ఫీల్ అయ్యారనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అవి చూడండి ఎన్ని పడుతున్నాయో. మంది Naga surya multi skills కదండి, అన్ని రకాల వీడియోస్ అప్లోడ్ చేస్తుంటాము. కొత్తగా ఎవరన్నా మన ఛానల్ చూసినట్లయితే వెళ్ళి ఆ వీడియోస్ చూడవలసిందిగా కోరుచున్నాను. నేను ఎక్స్ప్లెయిన్ చేసిన విధానం నచ్చినట్లయితే please like, share and subscribe అండి. అదిగోండి ఇంకా కూడా చూడండి, చేతిలో కరగలేదు, చాలాసేపటి వరకు అలానే ఉన్నాయి అన్నమాట. ఆల్మోస్ట్ అయిపోవచ్చిందండి, ఇంకా ఏమంత పడట్లేదు. చూడండి ఎంత పెద్ద పెద్దవి పడుతున్నాయో. కానీ ఈ వీడియో మీకు నచ్చుద్దని ఆశిస్తున్నాను. చాలా thanks అండి.